Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి ఏసీపీ సార్, ఏం మాట్లాడుతున్నారు, మీకేనా అర్థమవుతుందా? పెళ్లి కాని ఒక అమ్మాయి మన గర్భాన్ని సరోగసి ద్వారా తను ప్రవేశపెట్టుకోవడం ఏంటి? అందులోనూ కూడా మన ఇంటికి వచ్చిన ఆ మీరా, మీరెలా ఒప్పుకుంటారు? అసలు మీరా ఇలాంటిది చేసింది అంటే తన జీవితం పూర్తిగా నాశనం అయిపోయినట్టే. పెళ్ళి అయిన వాళ్ళు, ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళే సరోగసికి ఓకే చేయాలి అంటే ఎంతగానో ఆలోచిస్తారు. అటువంటిది మీరా ఇలాంటి పని చేసింది అంటే దాని వెనకాతల ఏదో పెద్ద విషయమే దాగి ఉందని నాకు అనిపిస్తుంది ఏసీపీ సార్. ఎందుకు ఏసీపీ సార్ ఇదంతా నాకు ముందెందుకు చెప్పలేదు అని చెప్పేసి కృష్ణ నిలదీస్తూ ఉంటుంది. ఇందుకే కృష్ణ, ఇందుకే నువ్వు పెద్దత్తయ్యకు తొమ్మిది నెలలు అయ్యేసరికి పండంటి పాపాయికి ఇస్తాను అని చెప్పి మాట ఇచ్చావు. సరోగసి మదర్స్ ఎవరు దొరకటం లేదు, ఒక సిక్స్ మంత్స్ అయినా ఆగాలి అని చెప్పారు. అందుకని ఆ సమయంలో మీరా ముందుకు రావటంతో ఇక నేను కూడా కాదు అనలేకపోయాను. తను కృతజ్ఞతా భావంతో మన కుటుంబం మీద ప్రేమతోనే ఇదంతా చేస్తుంది కృష్ణ, తనను నువ్వెందుకు అర్థం చేసుకోవటం లేదు అని అనగానే, ఏమో ఏసీపీ సార్, ముక్కు మొహం తెలియని ముకుంద ఉన్నప్పుడు ఎప్పుడూ పరిచయం కాని ఒక మీరా అనే అమ్మాయి ఇంటికి వచ్చి ఇంతింత పెద్ద పెద్ద విషయాల్లో చోటు చేసుకుంటుంది అంటే తను ఏదో చేస్తుందని నా మనసు నాకు చెప్తుంది అని చెప్పేసి మరోపక్క ఆదర్శ్ ఆ మీరాని ఎంతలా ప్రేమించు ప్రేమిస్తున్నారో మీరు చూస్తున్నారు కదా. అలాంటప్పుడు ఇప్పటికే మన మీద కక్ష పెట్టుకున్నాడు. ఇప్పుడు మన మూలాన తను గర్భాన్ని మోస్తుందని తెలిస్తే మనల్ని క్షమిస్తాడా? ఇంకా ఇంకా ఆదర్శ్ దృష్టిలో నేను చెడ్డదాన్నే అయిపోతాను. ఎందుకు ఏసీపీ సార్, ఒక విషయంకి పదిసార్లు ఆలోచించాలి అని చెప్పే మీరే ఇలా నిర్ణయం తీసుకొని జీవితాల్లో ఇలాంటి పెద్ద సమస్యను సృష్టిస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి అనగానే, కృష్ణ జరిగింది అంతా కూడా మర్చిపో. ఇక మైండ్లో ఉన్న మీరా మీద ఉన్న చిన్న చిన్న అపోహలన్నీ కూడా తొలగించేసేయి. ఎందుకంటే ఇప్పుడు మన గర్భాన్ని, మన రక్తాన్ని తను మోయబోతుంది. కాబట్టి తనని మనం ప్రేమగా జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు ఈ విషయాన్నన్నీ దయచేసి మర్చిపో కృష్ణ, ఏం జరిగితే అదే జరుగుతుంది, మన పిల్లల కన్నా ఎక్కువ చెప్పు అని చెప్పేసి మురారి కూల్ డౌన్ అయితే చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ ఏసీపీ సార్ నన్ను తింగరి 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 అని ఆయనే పెద్ద తింగరి వేషాలు వేశాడు అని చెప్పేసి మన కృష్ణ అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఆదర్శ్ ముకుందను ప్రేమగా చూసుకోవటం, ముకుందకు జ్యూసులు తానే స్వయంగా చేసి తీసుకుని వెళ్ళటం, ముకుందకు ట్యాబ్లెట్లు వేయటం ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది భవానీదేవి. అసలు ఆదర్శ్ మీరాను ఇంతలా ప్రేమిస్తున్నాడు అని నేను అస్సలు అనుకోలేదు. ఇక లాభం లేదు, వాళ్ళ ఇద్దరి మధ్య బంధం అనేది ఏర్పడుతుంది. మీరాని చూస్తుంటుంటే తను కూడా ఆదర్శ్ని ప్రేమిస్తుంది అని స్పష్టంగా అర్థమవుతుంది. ఆదర్శ్ని ప్రేమించకపోతే తనతో పాటు షాపింగ్కి ఎందుకు వెళ్తుంది? తను ఇచ్చిన శారీస్ని ఎందుకు తీసుకుంటుంది? లోపల ఎంతో కొంత ప్రేమ ఉన్నట్టే కదా. కానీ ఒక అనాథ అమ్మాయి కదా, ఆదర్శ్ ప్రేమను ఓకే చేస్తే మేమందరం ఏమనుకుంటామా అని పాపం లోపలే తన ప్రేమనంతటిని దాచిపెట్టేసుకుంటున్నట్టుంది. ఇక ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి రేవతి రేవతి అని అనగానే ఆ చెప్పండక్క అని అనగానే ఆ తింగన్ని కూడా పిలు అని చెప్పేసి అనగానే కృష్ణను కూడా పిలవటంతో ఏంటి పెద్దత్తయ్య పిలిచారు అని అంటూ ఉంటుంది. ఏమీ లేదు కృష్ణ, బాగా ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. మీరాకి ఆదర్శ్కి పెళ్లి చేద్దామని డిసైడ్ అయిపోయాను. రేవతి పంతులు గారికి ఫోన్ చేయి, ముహూర్తాలు ఎప్పుడున్నాయో తెలుసుకుందాం అని చెప్పేసి అనగానే నువ్వేమంటావు కృష్ణ అని అనగానే అమ్మో వద్దత్తయ్య వద్దు అని చెప్పేసి కృష్ణ గట్టిగా ఉలిక్కి పడిపోతుంది. ఒక్కసారిగా భవానీదేవి, కృష్ణ ఏమైంది నీకు? ఆదర్శ్కి మీరాకి పెళ్ళి అని అనగానే ఒక్కసారిగా నీ పక్కనే బాంబు పడినట్టుగా అంతిగా ఉలిక్కి పడ్డావేమైంది అని అనగానే అంటే అది అత్తయ్య అది అని అంటూ ఉంటుంది కృష్ణ. ఏమైంది కృష్ణ? నీ మొహంలో కంగారు భయం నాకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నువ్వేదో నా దగ్గర దాచిపెడుతున్నావని అర్థమవుతుంది. అది ఏంటి కృష్ణ అని చెప్పేసి భవానీదేవి నిలదీస్తూ ఉంటుంది. అంటే అత్తయ్య అది నేను అంటున్నది వేరేలా కాదత్తయ్య, ఇక ఆదర్శ్కి మీరాకి పెళ్లి చేయటం ఒక రకంగా నాకు కూడా ఇష్టమే అత్తయ్య అని అనగానే మరి ఇంకేంటే అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటుంది. అంటే అత్తయ్య ఒకప్పుడు ఆదర్శ్ ముకుందను ప్రేమించాడు. పెళ్లి చేసుకున్న తర్వాత తన జీవితంలో సుఖం కానీ సంతోషం కానీ ఆనందం కానీ ఏమీ లేకుండా పోయింది. ముకుంద తనని మోసం చేసింది అని, ముకుంద చనిపోయింది అని ఆదర్శ్ అన్ని రకాలుగా బాధపడుతూనే ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ మనం మీరాని ఇచ్చి తనకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాం కదా. మీరా ముకుంద ఉన్నప్పుడు మనకు ఏమాత్రం ముఖ పరిచయం లేని ఒక అమ్మాయి, తన ఇంటికి వచ్చి కొంతకాలమే అయ్యింది కదా. కాబట్టి ఇంకొంచెం ఆలోచించితే బాగుంటుంది అనిపిస్తుంది. అందులోనూ కూడా ఇక సంగీతని కూడా వాళ్ళ అమ్మ ఇక ఆదర్శ్కి ఇవ్వాలి అని చెప్పేసేసి అనుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు రజనీ పిన్నికి ఈ విషయం తెలిసినా రజనీ పిన్ని కూడా ఏదో ఒకటి అంటుంది. కాబట్టి ముందు మనం ముకుందకి ఆదర్శ్కి పెళ్లి చేసే కన్నా సంగీతకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేసామా అనుకోండి, ఆదర్శ్ కన్నా గొప్ప వ్యక్తి అని చెప్పేసి అప్పుడు రజనీ పిన్ని కూడా కూల్ అయిపోతుంది కదా అని అనగానే, కానీ సంగీతకు ఇప్పటికిప్పుడు పెళ్ళంటే అని భవానీదేవి ఆలోచిస్తూ ఉంటుంది. రజనీ అత్తయ్య ఆదర్శ్ మీద రజనీ పిన్ని ఆదర్శ్ మీద హోప్స్ పెట్టుకుంది కదా అత్తయ్య, అందుకోసమే ఇంకాస్త వెయిట్ చేద్దాం. ముకుంద ఎలాంటిదో మనం పూర్తిగా అవగాహనకి వచ్చిన తర్వాత ఒకసారి ఆదర్శ్ బాధపడ్డాడు. రెండో పెళ్ళి తన జీవితాంతం సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చేది అవ్వాలి, కానీ మళ్ళీ మునుపటిలాగా చేదు జ్ఞాపకాలతో మిగిలిపోతే ఈసారి ఆదర్శ్ మనకి పూర్తిగా దూరం అయిపోయే అవకాశాలే ఎక్కువ ఉంటాయి అత్తయ్య. అందుకోసమే ఆదర్శ్ హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. అందుకోసం ఇంకాస్త వరకు వెయిట్ చేద్దాం. ముకుంద గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మనం ఆదర్శ్కి ముకుందకు పెళ్లి చేద్దాం అత్తయ్య, దయచేసి కొంతకాలం వెయిట్ చేద్దాం అని చెప్పేసి అనగానే, అవునే తింగరి, నువ్వు చాలా బాగానే ఆలోచించావు. ఎందుకంటే వాడిది ఆల్రెడీ గాయపడిన హృదయం. ఆ హృదయానికి ఇంకా ఇంకా గాయాలు అయితే వాడు ఈసారి ఏమైపోతాడేమోనని నాకు బాధగా ఉంది. కానీ మీరాని వాడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. మీరా గురించి కొంచెం ఇక మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత కొద్ది రోజులు ఆగి ఒక నిర్ణయానికి వద్దాంలే అని చెప్పేసి భవానీదేవి అనగానే, అమ్మయ్యా ఎక్కడ నిజం చెప్పేస్తానేమోనని చచ్చేంత భయం వేసింది నాకు అని చెప్పేసి కృష్ణ అనుకుంటూ అమ్మయ్యా అని రూమ్లోకైతే వచ్చేస్తుంది. కొంతకాలం అయితే నేను ఆపగలిగాను, తర్వాత తర్వాత ఆపాలి అంటే ఏం జరుగుతుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ముకుంద మాత్రం చాలా సంతోషంతో ఇక కావాలని చెప్పేసేసి ఇక తన కడుపులో ప్రతిరూపం పెరుగుతుందని చెప్పేసి ఎంతగానో సంబరాలు చేసుకుంటూ ఆనందంగా ఉంటుంది కదా. అయితే మురార్ ఆదర్శ్ వచ్చేసేసి రెండు రోజులు బయటకు వెళ్ళొస్తానని చెప్తూ అంటాడు కదా. సో ఇక ఆదర్శ్ ముకుందకు ఎన్నో జాగ్రత్తలు చెప్తూ ఇక కంపెనీ పని మీద ఇంపార్టెంట్గా వేరే ఊరు వెళ్ళాల్సి రావటంతో ఆదర్శ్ ఊరు వెళ్ళిపోతాడు. ఎందుకు అంటే అక్కడ జరిగిందంతా కూడా తాను దగ్గరుండి చూడలేను కాబట్టి. అసలు ఏమైంది అంటే ముకుంద ఎర్లీ మార్నింగ్ జాగింగ్కి వెళ్తే తనతో పాటు జాగింగ్ చేసి మాటలు కలుపుతూ హ్యాపీగా ఉండొచ్చు అని ఆదర్శ్ ప్రతిరోజు వెయిట్ చేస్తూ ఉంటే ముకుంద అసలు ఈ మధ్య జాగింగ్కే రావటం లేదు. అందులోనూ కూడా తనని ఎంత దూరం పెడి అవాయిడ్ చేస్తూనే వస్తుంది. అసలు తిను ఇంత మార్నింగ్ ఎక్కడికి వెళ్తుంది నన్ను పక్కన పడేసి అని ఆదర్శ్ ఎర్లీ మార్నింగ్ ముకుందను ఫాలో అవుతూ వెళ్తాడు. ముకుంద హాస్పిటల్కి కూడా వెళ్తుంది. హాస్పిటల్కి తీరా వెళ్ళిన తర్వాత ఏం చేస్తుందని అంటే తానే బెడ్ మీదకి వెళ్ళి కూర్చుంటుంది. సరోగసి చేయించుకుందని అన్ని నిజాలు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే ఆదర్శ్కి ఏం నిర్ణయం తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదు. ఇక ఆ తర్వాత ఆదర్శ్ ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి డాక్టర్ని అయితే కలవటం జరుగుతుంది. ఇక డాక్టర్ తోటి ఏం జరుగుతుంది ఇక్కడ, మీరు మోసం చేస్తున్నారు, తను సరోగసి మదర్గా తనను మీరు తను తీసుకొని వస్తే తనను ఏకంగా నిజమైన మదర్ని చేసి పెట్టేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అనగానే ఇదంతా కూడా తానే చేయమని చెప్పింది సార్, ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది, ప్రతిరోజు తనకు ఇక ఇవాళ నుంచి ఒక్క ఇంజెక్షన్ వేసాం, ఇంకా సిక్స్ డేస్ ఇలా ఇంజెక్షన్ వేస్తూ ఉంటే సెవెంత్ డే తనకి పాజిటివ్ అయితే అవుతుంది. ఇక తన గర్భసంచికి ఏమాత్రం డోకా లేదు అని తెలుస్తుంది. ఒక్కొక్కసారి సరోగసి ఫెయిల్ అవుతుంది, పాస్ అవుతుంది, చెప్పలేం అని అనగానే సరే అయితే ఇప్పుడు ఇంకా తన గర్భంలోకి పిండం పడలేదు అంటే ఇప్పుడు మీరు ఇంజెక్షన్స్ వేస్తే తను త్వరలోనే ఇక గర్భం అనేది దాల్చుతుంది. ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి ఆ ఇంజెక్షన్స్ ఏ ఒక్కటి కూడా మీరు ముకుందకు వేయకూడదు, వేసినట్టు చెప్పాలి. వారం రోజుల తర్వాత తను అసలు ప్రెగ్నెంటే కాలేదన్న నిజం ముకుందకు తెలిసి తెలిసేటట్టు చేయాలి. అలా చెయ్యలేదు అంటే ఇప్పుడే మీ సర్టిఫికెట్ అన్నిటినీ కూడా నేను రద్దు చేపించేస్తాను, ఈ హాస్పిటల్ పూర్తిగా మూ మూయబడిపోతుంది, ఏమనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసేసి ఇక వాళ్ళ నిజస్వరూపాన్ని అంతటినీ కూడా నా దగ్గర ఉన్నాయి మీ రిపోర్ట్స్ అన్నీ అని చెప్పేసి ఆదర్శ్ వచ్చేసేసి ఈ రకంగా మాయే ప్లాన్ అయితే చేస్తాడు. అమ్మో, నా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిపోతే ఇంకేమైనా ఉందా? నా బతుకు తెరువు హాస్పిటల్ ఇది క్లోజ్ అయిపోవటం ఏంటి? అసలు ఈ ముకుందతో నేనెందుకు చేతులు కలిపానా అనిపిస్తుంది. సార్ మీరు చెప్పినట్టే చేస్తాను సార్, అసలు తప్పు చేశాను, ఆ తప్పును ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అసలు సరోగసి అంటే కృష్ణ యొక్క డిఎన్ఏను మిక్స్ చేయాలి, కానీ తను తన డిఎన్ఏనే మిక్స్ చేయమని చెప్పింది. కానీ ఇప్పుడు వన్ వీక్ తనను అబ్జర్వేషన్లో పెట్టాలి. ఇక నేను తనకు ఇంజెక్షన్స్ వేయను, నా చేసిన తప్పుకు నేనే సరిదిద్దుకుంటాను. తను వారం రోజుల తర్వాత ఈ అబ్జర్వేషన్ చేసిన తర్వాత ప్రెగ్నెంటా లేదా అన్నది చెప్పి తను ప్రెగ్నెంట్ కాలేదు, సరోగసి క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసేసి తనకి చెప్తాను సార్, దయచేసి నన్ను వదిలిపెట్టేయండి సార్ అని చెప్పేసేసి కాళ్ళు వేలు పడి ఒప్పుకోవటంతో ఇక ముకుందకు ప్రతిరోజు ఇంజెక్షన్స్ కృష్ణ ద్వారా వేయమని చెప్పేసి మురారి చెప్తూ ఉంటాడు. అయితే ఇక డాక్టర్ వచ్చేసేసి ఆ ఇంజెక్షన్స్ వచ్చేసేసి వేరేవి మార్చేస్తుంది. వేరేవి మార్చి మరీ ఆ ఇంజెక్షన్స్ని అయితే ఇచ్చి కృష్ణకు వేయమని చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణ ఎలాగో ఒకలాగా తన పిల్లల్నే కదా లోపల తను పెంచుతుంది, ఇక మోస్తుంది అని చెప్పేసేసి ముకుందతోటి ప్రేమగా మాట్లాడుతూ ఉంటే మురారి మరీ అయితే ముకుందను నెత్తిన పెట్టేసుకొని మరీ ముకుందను చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అయితే అసలు హాస్పిటల్ ఫైల్ ఓపెన్ చేసి చూస్తాననేసరికి అందులో పూర్తిగా తన పేరు ముకుంద అని, అంతేకాకుండా డాక్టర్ సరోగసికి ఓకే చేసినట్టుగా ముకుంద సంతకం ఇవన్నీ చూసేస్తే కృష్ణకు నేను మీరాని కాదు ముకుంద అనే అనుమానం ఎక్కువైపోతుంది, నిజం తెలిసిపోతుందని హాస్పిటల్ ఫైల్ ఓపెన్ చేసిన కృష్ణ చేతిలో నుంచి గట్టిగా ఫైల్ లాగేసుకుంటూ ఎందుకులే కృష్ణ ఇప్పుడు నీకు ఇవన్నీ కూడా అని చెప్పేసి ముకుంద మాటను మార్చేయటంతో కృష్ణ ఒక్కసారిగా హట్ అవుతుంది. ఎందుకని చెప్పేసి తను అంత ఇదిగా ప్రవర్తించింది, ఆ హాస్పిటల్ ఫైల్లో ఏముందని నేను చూడకూడదు అన్నట్టుగా అలా లాక్కుంది అని చెప్పేసేసి కృష్ణ ఆలోచిస్తూ కిందకైతే వచ్చేస్తుంది. ఈ లోపల మన మధుకర్ వచ్చేసేసి హ్యాపీగా రాసుకుంటూ ఉంటాడు. ఏంటి మధు, ఒకప్పుడు మనుషులు వెళ్తూ ఉంటే నువ్వే పిలిచి మరీ జోక్స్ వేస్తూ ఉండేవాడివి, ఇప్పుడు నీ కళ్ళ ముందు నుంచి వెళ్తున్నా కూడా అస్సలు పట్టించుకోవటం లేదు, అస్సలు నాతో మాట్లాడటం లేదు, అంత బిజీ అయిపోయావా అని చెప్పేసి అనగానే, అబ్బే అదేం లేదు కృష్ణ, పెద్దమ్మ నాకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది అని అనగానే, ఏంటో ఆ బంపర్ ఆఫర్ అని అనగానే, ఏంటా మంచి స్టోరీ రాసి తన ముందుకు తీసుకొని వస్తే తానే సినిమా తీయటానికి అన్నీ సిద్ధం చేస్తాను అని చెప్పింది. నా లైఫ్లో ఒక పెద్ద ఆఫర్ అంటే ఇదే కృష్ణ అని అనగానే, అలా అయితే నువ్వు చాలా బాగా కష్టపడాలి, ఒక మంచి స్టోరీని సెలెక్ట్ చేసుకోవాలి అని అనగానే, అవును కృష్ణ, నేను ట్రయాంగిల్ లవ్ స్టోరీని క్రియేట్ చేయబోతున్నాను, అది కూడా కొన్ని కొన్ని మేజర్ పాయింట్స్ మన ఇంట్లో నుంచే తీసుకున్నాను అని అనగానే, ఏంటి మధు ఆ పాయింట్స్ అని అనగానే, అనుకోకుండా ఒకప్పుడు ముకుంద మురారిని ప్రేమించింది. ఇక ఆదర్శ్ ముకుందను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మురారి ఏమో నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇక కాలక్రమం అలా వెళ్తూ ఉంటుంటుంటే ముకుంద ఏమో ఆదర్శ్ని దూరం పెట్టి పెళ్లి అయినా కూడా మురారిని సొంతం చేసుకోవటం కోసం ఎన్నో ప్లాన్లు చేసింది. ఇక్కడ మీ స్టోరీలో అయితే కథ సుఖాంతమైపోయింది, ఎందుకంటే ముకుంద చనిపోయింది కాబట్టి. కానీ నా స్టోరీలో ముకుంద చనిపోకుండా స్టోరీని ఇంకా ముందుకు నడపబోతున్నాను అని అనగానే, అవునా, అలా అయితే ఏ రకంగా నడవబోతున్నావు అని అనగానే, ముకుంద తన ప్రేమను సొంతం చేసుకోవటం కోసం ఎన్ని చేస్తున్నా ముకుందని అందరూ కూడా ముఖం మీదే తిట్టుతూ పరాయి అబ్బాయిని నువ్వు ఎలా దగ్గరికి తీసుకోవాలనుకుంటున్నావు అని చెప్పేసి అందరూ నానా మాటలు అంటూ ఉంటే, తన ప్రేమను ఎలాగైనా దక్కించుకోవటం కోసం అందరి ముందు చచ్చిపోయిన ముకుంద మళ్ళీ మారు రూపంలో మురారి జీవితంలోకి రాబోతుంది అని చెప్పేసేసి part one, part two, part three కింద స్టోరీలో నేను తీయబోతున్నాను, ఎలా ఉంది కృష్ణ ఎలా ఉంది కృష్ణ అని చెప్పేసి అనగానే, అసలు మారు రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవడం ఏంటి మధు అని అనగానే, ఊరుకో కృష్ణ, యాక్సిడెంట్ అయితే మన మురారికి చేయించుకున్నారు అంటే నీ భర్త కాబట్టి నువ్వు ఓకే చేసేసావు, కథలో ముకుందకు జరిగితే ఎందుకు ఓకే చేయలేకపోతున్నావమ్మా నువ్వు, ఏ అలా జరిగితే ఏ జరగచ్చేమో అని ఆ రకంగా నా స్టోరీకి పెడుతున్నాను అని చెప్పేసి అనగానే, అవునవును ఏసీపీ సార్ కూడా అలానే జరిగింది కదా, అవునులే ఈ స్టోరీ ఏదో డిఫరెంట్ మలుపులతోటి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, కంటిన్యూ చెయ్యి అని చెప్పేసి అనగానే అప్పుడు కృష్ణ అనుకుంటూ ఉంటుంది, మధు స్టోరీని రాశాడు కానీ ఇదే నిజం జరిగితే అమ్మో ముకుంద నిజంగా మళ్ళీ నా జీవితంలోకా, అది కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని నా పక్కనే ఉంటూ నాకు తెలియకోకుండా నా మురారిని సొంతం చేసుకోవటం కోసం పాటలు పడబోతుందా, తలుచుకుంటుంటేనే చాలా భయంగా ఉంది, అసలు ఇలా జరగదు, ఏదో మధు స్టోరీ కాబట్టి అలా రాసుకున్నాడు అని చెప్పేసేసి మన కృష్ణ అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ముకుంద హాస్పిటల్ ఫైల్ లాగేసుకోవటం అవన్నీ గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ తనలో తానే ఏం జరగబోతుంది అని అనుకుంటూ ఉంటుంది.
ఒక వారం రోజులైన తర్వాత ఆదర్శ్ ఇచ్చిన జలక్తోటి ఇక ఆదర్శ్కి తన భార్య ముకుంద బ్రతికే ఉంది అని ఇక మీరా రూపంలో వచ్చి కృష్ణను పూర్తిగా కూడా నెగ్లెక్ట్ చేసేసి కృష్ణ మీద అబండాలు ఎన్ని వేసేసి కావాలని చెప్పేసేసి తనను అసహించుకునేటట్టు చేసింది అని, చివరాఖరకు కృష్ణకు తల్లిని కాకుండా గర్భసంచి డ్యామేజ్ అయ్యేటట్టు చేసి తన బిడ్డను మోస్తున్నానని చెప్పి తనే తల్లి కాబోతుందని తెలుసుకొని ఈ రకంగా డాక్టర్కి ఆదిలోనే అంతం చేసేసి ముకుందకు తల్లి అయ్యే ఛాన్స్ అయితే లేకుండా పోతుంది. ఇక ముకుంద ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఏం జరగబోతుంది, కృష్ణ జీవితంలో ఏదైనా టర్నింగ్ పాయింట్ రాబోతుందా, ఇక తన ప్రెగ్నెన్సీ కోసం ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel.